ఈ పాకిస్తాన్లో ఇప్పుడు నిజాం నవాబు ఉన్నాడు కదండి, నిజాం నవాబు కొన్ని లక్షల ఎకరాలని వదిలేసి పారిపోయాడు యాజ్ పర్ కింగ్.
అవును.
అతని కిందే ఉండేది కదా కొన్ని వేల ఎకరాలు.
ఆ!
అట్లా చాలామంది రాజ్యాలు ఇక్కడ బంగ్లాదేశ్లో అనుకోవచ్చు, ఢిల్లీలో అనుకోవచ్చు, ముస్లింల యొక్క కింద ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో వదిలేసి వాళ్ళు భారతదేశం విడిచిపెట్టి వెళ్ళిపోయారు.
ఆ!
కాబట్టి ఆ భూమి మొత్తము ఇక్కడ ఉన్నటువంటి ముస్లింల కొరకు, పేదలకి, మహిళలకి, వితంతు స్త్రీలకి, విద్యార్థులకు ఉపయోగించేలాగా వాటి నుంచి వచ్చేటటువంటి ఆదాయం ఏదైతే ఉందో దాన్ని వీళ్ళ కోసం, పేద ముస్లింల కోసం ఉపయోగించేలాగా మాకు ఒక చట్టాన్ని, ఒక బోర్డుని ఏర్పాటు చేయండి అని వీళ్ళు రిక్వెస్ట్ చేయడం, నెహ్రూ గవర్నమెంట్ ముందు వెనక ఆలోచించకుండా అది మన భూమే కదా, భారతదేశం మీద వాళ్ళు పడి దోచుకొని తీసుకున్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొత్త రాజ్యాంగము, కొత్త దేశము, కొత్త అన్నీ ఏర్పడ్డ తర్వాత అది హిందువులకు సంబంధించింది, భారతదేశానికి గవర్నమెంట్కి సంబంధించింది.
తీసుకున్నాం.
కానీ అలా చెయ్యకుండా ఇది వాళ్ళ పేదలకు ఉపయోగిస్తారు కదా అని ఈ ముస్లింల కింద.